భీమిలి తగరపు వలస ఆంధ్ర బాప్టిస్ట్ చర్చిలో సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ పాల్గొన్నారు.
ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానన్న సంగతి మీ అందరికీ తెలుసు. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, నేను పుట్టి పెరిగి నా చిట్టి వలస తగరపు వలస నుండి వార్డు 1 ఇది విశాఖపట్నం ఎంపీ నియోజకవర్గానికి వార్డు 1 నుండి తగరపు వలస, వార్డు 2 భీమిలి, ఇలాగ 98 వార్డులు వచ్చే 60 రోజులు రేపు ఏ విధంగా ఎస్కోట నియోజకవర్గంలో 12 గంటలకి లీడర్స్ని కలుస్తున్నానో ఈరోజు ఇక్కడ లీడర్స్ని కలవడం మీరు చూశారు. ఈ హాల్ ఫుల్ అయిపోయింది. లేటుగా వచ్చినప్పటికీ అందరూ ఆరాలి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ పాస్టర్స్, ములానాస్, ప్రీస్టులకు 25,000. అలాగే విశాఖ జిల్లాలో ఉన్న దాదాపు 4 లక్షల నిరుద్యోగులకు ఒక ప్రత్యేక మీటింగు 17వ తారీఖు ఈ శనివారం సాయంత్రం 6 గంటలకు మీరు రెజమీస్ పట్టుకొని ఆసీలు మెట్ట దగ్గరున్న మేఘాలయ హోటల్ ప్రక్కన ఫంక్షన్ హాల్కి మీరు వచ్చినట్లయితే మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తాం. ప్రజాశాంతి పార్టీ నన్ను గెలిపించిన 100 రోజుల్లో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు చాలా ఇంపార్టెంట్. అందరూ వినండి. చంద్రబాబు నాయుడు గారికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు ఇచ్చారు. అలాగే బొత్స సత్యనారాయణకి దోచుకోవడానికి విజయనగరం అంతా, ఆంధ్ర అంతా 30 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. 5 లక్షల కోట్లు పంచి పంచిన నాకు ఒక అవకాశం, మనకు ఒక అవకాశం తీసుకుందాం, దరిద్రాన్ని తొలగించుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. 33 పథకాలతో మీ ముందుకు నేను వచ్చాను. అవి నెరవేర్చడానికి సంవత్సరానికి 2 లక్షల కోట్లు మాత్రమే అవసరం. ఇప్పుడు వీరు చేసిన 10 లక్షల కోట్లు అప్పు తీర్చి 2 లక్షల కోట్లు ఇంకా అధికంగా ఆదాయం తీసుకొచ్చే సత్తా, కంపెనీలు తీసుకొచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది గనక మీడియా మిత్రులు ఆహ్వానించగానే వచ్చారు. నా స్వగ్రామంలో పుట్టి పెరిగిన వారు, అలాగే మీడియా ఓనర్సు నిన్న మీకు ద ప్రెస్లో అందరూ లైవ్లు ఇచ్చారు. ఇంకా ఎవరైనా మిస్ అయితే ఈ రోజు నుండి 60 రోజులు మోదీకి పాఠం నేర్పుదాం, మోదీ తొత్తులైన చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్కి పాఠం నేర్పుదాం. మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం, క్రిస్టియన్స్ ఒకటవుదాం. 92% ఉన్న మనం మనోట్లు మనం వేసుకుందాం. 3% ఉన్న కమ్మవారికి 40 సంవత్సరాల అవకాశం ఇచ్చాం టీడీపీ చంద్రబాబు. 5% ఉన్న రెడ్లకు 12 మంది రెడ్లు ముఖ్యమంత్రులు చేసాం. మన బడుగు బలహీన వర్గాలు 92% ఉన్నాం. ఇప్పుడు మనం ముఖ్యమంత్రి అవుదాం, మనం ఎంపీలు అవుదాం, మనం ఎమ్మెల్యేలు అవుదాం. మన అధికారంలో వారికి కూడా వెలమ, రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ్కి కూడా సీట్లు ఇద్దాం. సామాజిక న్యాయం అంటే ఏటో చిరంజీవి మాట్లాడాడు, మళ్ళా రెడ్లు పార్టీ కాంగ్రెస్లో కలిపేశాడు ప్రజారాజ్యాన్ని. పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, మరలా టీడీపీ బీజేపీతో కలిపేశాడు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో కలిసిపోవడానికి రెండు పార్టీలు ఈ వారంలోనే మీటింగ్లు జరిగాయి. మనకు అవసరమా వాళ్ళతో వీళ్ళతో కలిసి బానిసలు అవ్వడం? మన తెలుగు సత్తా, మన విశాఖ సత్తా, మన ఆంధ్రుల సత్తా, 15 కోట్లు తెలుగు సత్తా దేశానికి రాష్ట్రానికి చూపిద్దాం, మోదీ గవర్నమెంట్కి చూపిద్దాం, అధికారాన్ని సాధిద్దాం.
ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి కేంద్రం అధికారంలో ఉన్న బీజేపీ గాని, ఏపీకి సంబంధించి ఎంపీలు గాని, వైసీపీ ప్రభుత్వం గాని ప్రత్యేక హోదా కోసం అసలు ప్రయత్నించలేదు.
పర్వాలేదు, కానీ మా పార్టీలు ఎన్నికల్లో గెలవాలి అన్నదే ప్రాధాన్యత సంతరించుకుంది. చూడండి, మన యువతరం ఏమవుతున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు. మన దగ్గరికి ఫ్యాక్టరీలు రావట్లేదు, కర్మాగారాలు రావట్లేదు, ఇండస్ట్రీస్ రావట్లేదు. అదే ఉత్తరాఖండ్ కానీ హిమాచల్ ప్రదేశ్ లో కానీ ఈ ప్రత్యేక హోదా వల్ల బ్రహ్మాండంగా అక్కడ ఫ్యాక్టరీలు డెవలప్ అయ్యాయి. ఆ తర్వాత అక్కడ ఉపాధి కూడా దొరికింది. అందువల్ల మీడియా ద్వారా మేము రాష్ట్ర ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ విధంగా వీళ్ళు చెబుతున్న ఈ ప్రత్యేక హోదా అన్నది ముగిసిన అధ్యాయమని మిమ్మల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చేసే ప్రచారానికి మీరు నమ్మకండి. వాళ్ళు మీ దగ్గరికి ఓటు అడగడానికి వచ్చినప్పుడు ధైర్యంగా అడగండి, ప్రత్యేక హోదా తీసుకురావడానికి మీరేం చేశారు?
యువతరం ధైర్యంగా ప్రశ్నించండి. మీ యొక్క అసమర్థత వల్ల మేమందరం కూడా ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా మిగిలిపోతుంటే మీరు మాకు నిరుద్యోగ భృతి ఇస్తామని ఎలక్షన్ ప్రామిసెస్ లో చెబుతున్నారు. సిగ్గుండాలి మీకు అని చెప్పి యువతరం అంతా కూడా ఈ పార్టీలను ప్రశ్నించాలి. కాబట్టి ఆ విధంగా ప్రశ్నించుకుంటూ దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మార్చి ప్రత్యేక హోదా ఖచ్చితంగా తీసుకువద్దామని చెప్పి మనమంతా నిర్ణయించుకున్న రోజున తమిళనాడులో జరిగిన జల్లికట్టు పోరాటం గాని, మూడు వ్యవసాయదారుల చట్టాలు ఏ విధంగా కేంద్రం వెనక్కి తీసుకోవాల్సి వచ్చిందో ఆ విధమైన ఉద్యమ స్ఫూర్తితో గనక మనం ముందుకు వెళ్ళగలిగితే ప్రత్యేక హోదా, విభజన హామీలు ఖచ్చితంగా మనం సాధించుకోగలమని మా సాధన సమితి యొక్క ప్రగాఢమైన విశ్వాసం. ఆ విశ్వాసంతో ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తూ ప్రజల్లోకి వెళతామని తెలియజేయడానికి ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల మీ అందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే దీన్ని వివరంగా ప్రజలకు తెలియజేయండి. ఈ పార్టీలు ఏ విధంగా వాళ్ళ స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టారో అదన్నీ కనుక మీరు చెప్పగలిగితే, మనమంతా కలిసి పోరాడగలిగితే ప్రత్యేక హోదా మరియు విభజన హామీలు మనం సాధించుకుంటామన్న విశ్వాసంతో మనమంతా కలిసి ముందుకు వెళదామని మీకు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. జై భారత్.
సిపిఐ నాయకులు పైడిరాజు గారు మాట్లాడారు.
సార్ శ్రీనివాస్ గారు మీరు మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం పాత్రికేయులను తలుచుకుంటే మళ్ళీ నా ఆత్మీయులు కలుసుకున్నట్టు ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, మిగతా రాష్ట్రంలో 23 జిల్లా 26 జిల్లాల్లో మీటింగ్ పెడతాను. వాళ్ళు ఏమనుకుంటే నాకు ఇబ్బంది లేదు. ఇక్కడ కానీ సత్యమైంది అది. పెద్దలు సాధన సమితి జిల్లా బాధ్యులు బైడిరాజు గారు, శాస్త్రి గారు, ఉపాధ్యక్షులు అప్పలనాయుడు గారు, ప్రధాన కార్యదర్శి ఏడి లక్ష్మణ్ గారు, అలాగే జగ్గునాయుడు గారు, సేర్ రమేష్ గారు, సురేష్ బాబు గారు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా వారందరూ చెప్పేది ఒకటే, దయచేసి యువతరం గుర్తుంచుకోండి. మళ్ళీ కళ్ళబొల్లి కబుర్లతో కొంతమంది వస్తా ఉన్నారు. దయచేసి అలాంటి మాటలు నమ్మొద్దండి. ఢిల్లీలో నేను ఒకటే బాధతో చెప్తున్నాను, ఢిల్లీలో వెళ్ళి 4 రోజులు ఉన్న తర్వాత మేము వందలాది మంది ధర్నాలు చేశాం. అంతేకాకుండా గవర్నర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు ఆ రోజు సాయంత్రం 6 గంటలకి. ప్రజలందరూ ఆలోచించాలి. అపాయింట్మెంట్ ఇస్తే అక్కడ అందులో పెద్దలు ఉన్నారు, అందరూ అనేక మంది ఉన్నారు. చలి చాలా భయంకరంగా ఉంది, 8 డిగ్రీలు 9 డిగ్రీలు చూస్తున్నారు మీరు. వెళితే మమ్మల్ని అందరినీ ముఖ్యమైన నాయకులు, సిపిఐ రాష్ట్ర నాయకులు కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఎం శ్రీనివాసరావు గారు కార్యదర్శి, అలాగే లక్ష్మీనారాయణ గారు మమ్మల్ని లోపల పిలిచి దాదాపు 2-3 గంటలు అయిపోయిన తర్వాత ఇప్పుడు వద్దు, రేపు పొద్దున్న పిలుస్తాం అపాయింట్మెంట్ అని చెప్పారు. మేము రాష్ట్ర సమస్య గురించి వచ్చాము ఇక్కడికి అని చెప్పి అక్కడే బైఠాయించడం జరిగింది. అర్ధరాత్రి అయినా సరే ఇక్కడే కలుస్తామని చెప్పి బైఠాయిస్తే మరి ఎందుకని కేంద్రం నుంచి ఏ ఆదేశాలు వచ్చినా తెలీదు.
అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత అర్ధరాత్రి బయట అక్కడ 30 మంది 40 మంది చలిగాలు, మన విశాఖ స్టీల్ ప్లాంట్ విద్యార్థులు, యువజన సంఘాలు, పెద్దలు, ప్రొఫెసర్స్ అందరూ వెయిట్ చేస్తా ఉన్నారు చలిగాల్లో బయట. ఆఖరికి లేట్ నైట్ అయిన తర్వాత గౌరవ గవర్నర్ గారు పిలిచి సారీ అని చెప్పారు. సరే, బయట ఉన్నారు, లుంగీలు ఉన్నారు కాబట్టి అయినా అపాయింట్మెంట్ ఇచ్చారు, ధన్యవాదాలు చెప్తారు. కానీ వారి దురదృష్టం ఏంటంటే వారికి సరిగ్గా అసలు హోదా దేనికి, హోదాలో చనిపోయారు, ఆత్మత్యాగం చేశారనే విషయాలు కూడా తెలియదని అర్థమైంది. అలాగే విశాఖ ఉక్కు కోసం మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి మొత్తం యావత్తై ప్రాణ త్యాగాలతో సాధించుకున్న విషయం కూడా వారికి అవగాహన లేకపోవడం దురదృష్టకరం. కొత్తగా వచ్చి ఉండొచ్చు, అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా సావధానంగా నేను చేయగలిగింది కేంద్ర ప్రభుత్వానికి ఇంత యాంగ్విష్ ఉందని చెప్తానన్నారు. వారికి ధన్యవాదాలు చెప్తున్నారు రాష్ట్ర గవర్నర్ గారికి. అలాగే కేంద్రంలో అక్కడ విశాఖ ఉక్కు కర్మాగారం 8వ తారీఖున జంతర్ మంతర్లో వందలాది మంది ధర్నా చేస్తే ఆంధ్రప్రదేశ్ మీడియాలో ఇంత ముక్క రాలేదండి. నేను బాధతో చెప్తున్నాను, విశాఖ ఉక్కు కర్మాగారం కోసం వందలాది మంది ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి ఢిల్లీ వెళ్ళి ఆ చలి గాలులు, ఆ రోజు గాలులు కూడా ఉన్నాయి, కూర్చుంటే కనీసం నేను రిక్వెస్ట్ చేసేది ఒక ప్రాంత అస్తిత్వం కోసం, తన ఆత్మగౌరవం కోసం పోరాడుతున్న వారికి దయచేసి అది ఇవ్వాల్సిందిగా నేను విన్నవిస్తున్నాను. సరే, కమింగ్ బ్యాక్ టు హోదా విభజన హామీల విషయంలో మరి కాంగ్రెస్ పార్టీ అందరూ మేము ఆమోదించుకుని అన్ని మాట్లాడుకున్న తర్వాతే 7, 8, 9 తారీఖుల్లో ఉద్యమాలన్నీ పెట్టిన తర్వాత అకస్మాత్తుగా కొత్తగా వచ్చిన గౌరవ అధ్యక్షురాలు ప్రీపోన్ చేసుకున్నారు. ఇవాళ విషయం అక్కడ ఆస్తి తగాదాలు కాదండి, అది ఉంటే వ్యక్తిగత తగాదాలు ఇంట్లో చేసుకోవచ్చు. రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఇచ్చిన మాట మేము చూసాం. ఆయన ఢిల్లీలో మా ఇద్దరం సభలో పాల్గొన్నాం. భారత్ జోడో యాత్రకి వెళ్ళిన ఆయన కళ్ళలో నిజాయితీ కనబడింది. వాళ్ళ తల్లి గారి ఆధ్వర్యంలో విభజన జరిగినప్పుడు విభజన జరిగిపోయింది, కానీ ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరిగింది అనేది ఆయన కళ్ళల్లో నాకు కనబడింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆ రోజు అన్యాయం చేసింది. ఏ చర్చకైనా నేను సిద్ధమే, ఏ బిల్లులో ఏముందో వాళ్ళు అన్నాను చెప్పండి, కానీ వాళ్ళు న్యాయం చేయాలని ఆయన కనబడింది కాబట్టి ఆయన విశ్వసిస్తున్నామని భావించారు. ఉమ్మడి పోరాటం ద్వారానే సాధ్యమవుతుంది. ఇది ఎన్నికల కోసం ఎత్తుకుని ఎన్నికల తర్వాత పడేసి వ్యక్తిగత వివాదాలకు వెళ్ళే సమస్య కాదు. ఇది భావి తరాల సమస్య. ఇది భావి తరాల సమస్య. ఒక తరం ఇప్పుడుగా పోయిందండి, 10 సంవత్సరాలు అయింది. ఒక తరం ఇప్పుడుగా పోయింది. ఇది రాజకీయాలు ఆడుకోవడానికి, స్కోర్ సెటిల్ చేసుకోవడానికి కాదు. జెండా లేకుండా ఇవాళ ఈ పార్టీలు వచ్చినాయి, జెండా పెట్టుకోలేదు.
అక్రమాలు ప్రశ్నిస్తే మంత్రి అమర్నాథ్కి ఉచిత సభ్యత్వం, నిబంధనలకు విరుద్ధంగా సెంచరీ క్లబ్, యథేచ్ఛగా పేకాట, క్రికెట్ బెట్టింగ్, గ్రౌండ్లో పార్కింగ్ వద్దంటే సస్పెండ్ చేశారు. క్లబ్ సభ్యుడు శివాజీ ఆవేదన.
ఓకే, కాంప్రమైజ్ అయ్యి విత్డ్రా అయ్యాను. మళ్ళీ ఒక లాస్ట్ 1 మంత్ నుంచి మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. అక్కడ జరగనిదేది లేదు. ఎవ్రీ ఆస్పెక్ట్ గవర్నమెంట్కి ఎగనెస్ట్ ఆస్పెక్ట్స్ అన్నీ జరుగుతున్నాయి. ఎవరైనా క్వశ్చన్ చేస్తే జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, ఆయన ఆ మధ్య ఏదో ఆయనకి ఏదో తెలిసి ఎక్కడ మాట్లాడారు, ఇక్కడ ప్యాకెట్ క్లబ్ అయిపోయింది అన్నారని చెప్పి ఆయన్ని పిలిచి ఆయనకు ఒక మెంబర్షిప్ ఇచ్చారు. అక్కడ లోకల్ కార్పొరేటర్ ఉన్నాడు, ఆయన్ని పిలిచి ఆయనకు ఒక ఆయన్ని రోజు నువ్వు వచ్చి జిమ్ చేసుకో, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవకతవకలే మాట్లాడొద్దని చెప్పి ఆయనకి రోజు రెగ్యులర్గా జిమ్కి రమ్మని ఆయన్ని ఇన్వైట్ చేశారు. ఎవరైనా మాట్లాడితే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడితే వాళ్ళకి ఒక ఆనరీ మెంబర్షిప్ what ever ఏదో బ్రైబు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాం, లైసెన్స్ లేకుండా రన్ చేస్తున్నారని 2019లో ఒక ఇది ఇస్తే 2 డేస్లో కంప్లీట్గా రెన్యూల్ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. శానిటీ లేదు, ప్రజెంట్ ఉన్న కమిటీకి శానిటీ లేదు. వీళ్ళు అసలు రిజిస్ట్రేషన్ రెన్యూల్ చేయరు, ఏజీఎంలో కోరం ఉండదు, వీడియో రికార్డ్ అడిగితే ఎవరు, ఎవ్రీ మెంబర్కి వీడియో రికార్డ్ ఇవ్వాలి, కానీ ఎవరు అడిగినా వీడియో రికార్డ్ ఇవ్వరు. Every nook and corner of the club has security cameras, కానీ వాళ్ళు ఏదో ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి సస్పెండ్ చేస్తుంటారు. ఇతను వెంకటరమణ నా ఫ్రెండ్ అని సస్పెండ్ చేశారు ఇతన్ని. నేను ఈ క్వశ్చన్ చేస్తున్నాను, అతను ఖాళీగా ఉన్నాడు, అతను అంటే టెర్రరైజ్ చేయడం అనమాట. ఎవరన్నా వీడితో తిరిగిన వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తే ఎవరో వీడితో రారు, ఈ జెన్యున్ ఎవరు మాట్లాడరు అని టెర్రరైజ్ చేస్తారు. ఇది అసలు గవర్నమెంట్లో జరగకూడని అన్నీ జరుగుతున్నాయి. అది డిపార్ట్మెంట్లో చాలా మందికి తెలుసని నేను అనుకుంటున్నాను. ఎప్పుడూ వస్తున్నాయి, ఏదో 2-3 సార్లు రైడ్ అయింది, అప్పుడు ఆ 2 రోజులు ఆపుతారు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఏమి ఇస్తారో తెలియదు మొదలు పెడతారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఉందంటారు, హైకోర్టు ఆర్డర్ ఉందంటారు ప్యాకాట్కి. కానీ supreme court order, high court order డబ్బులు లేకుండా ఆడడానికి ఉంది. మనీ ఇన్వాల్వ్ చేయకూడదు. కాయిన్స్లో తీసుకుంటారు డబ్బులు బ్యాంకర్ దగ్గర. Every nook and corner of the club has security cameras, కానీ బ్యాంకర్ దగ్గర ఉండదు. బ్యాంకర్ రూమ్లో వీళ్ళు డబ్బులు పే చేసి కాయిన్స్ తీసుకొని తెచ్చి ఆడుకుంటారు. డబ్బులు ఇన్వాల్వ్ చేయకుండా ఆడాలి అంటే కాయిన్స్ కూడా పెట్టి ఆడకూడదు. కాయిన్ పెట్టి ఆడినా కూడా రికార్డ్ చేస్తే కాయిన్ ఎందుకు ఇచ్చుకుంటున్నట్టు, డబ్బు లేనప్పుడు కాయిన్తో పనే ఉంది. ప్లాస్టిక్ కాయిన్స్ తెచ్చి పెట్టి ఆడతారు, which is very wrong. అంత ఓపెన్గా అది అందరికీ తెలిసిందే. మేము నిన్న స్పందనలో కూడా కంప్లైంట్ ఇచ్చాము కమిషనర్ గారు, సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి. డెఫినెట్గా ఆయన స్పందిస్తారని అనుకుంటున్నాం. ఈసారి అయినా లాస్ట్ టైం వాళ్ళు వచ్చారు, ఒకసారి వెరిఫై చేశారు. 2019లో మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏదో ఇస్తే వాళ్ళు వచ్చారు ప్రెస్లో, అప్పుడు ప్రెస్లో వచ్చింది 2 డేస్లో మేము రెక్టిఫై చేస్తామని చెప్పి రాశారు. ఇవాళ వరకు రెక్టిఫై అవ్వలేదు, ఇవాళ వరకు లిక్కర్ అలాగే ఉంది. ఎక్సైజ్ సూపరింటెండెంట్కి మేము ఒకసారి కంప్లైంట్ చేస్తే ఆయనేమో లేదు 2 రోజులు రెక్టిఫై అయిపోద్ది కదా అన్నారు. నా కారు ఉంటుంది, నేను 2 పోలీసు పట్టుకున్న తర్వాత నేను రేపు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయిస్తాను సార్, నేను రేపు వెళ్ళి ఇన్సూరెన్స్ కడతానంటే ఊరుకుంటారా? క్లబ్కి ఎప్పుడు వస్తారు, 2 రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ చేయిస్తానంటారు, వీళ్ళు ఊరుకుంటారు.
2 రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ చేయించడం శానిటరీ ఉంటే ఈ రోజు చేయించాలి, ఈ రోజు ఉండి ఉండాలి, ఏ రోజు గ్యాప్ రాకూడదు. 20 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. తర్వాత రాంగ్ రిజిస్ట్రేషన్ చేయించారు, బ్యాక్ డేట్ వేసి 5 సంవత్సరాలు రాంగ్ రిజిస్ట్రేషన్ చేయించారు. బిల్డింగ్స్ ఏమి ప్రాపర్గా మున్సిపాలిటీలో పర్మిషన్స్ ఉండవు, ఫైర్ సెక్యూరిటీ ఉండదు, ఎంప్లాయీ శాలరీస్ ప్రాపర్గా ఉండవు, డిఫెన్స్ లిక్కర్ తెప్పించి అమ్ముతారు, డిఫెన్స్ లిక్కర్ దొంగచాటుగా కొని క్లబ్లో అమ్ముతారు. ఇలాంటి అసలు విపరీతమైన అరాచకం. ఇది గవర్నమెంట్ దీనికి ఇదంతా చూడాలి, చూసి అసలు ఇప్పటికే రెక్టిఫై అయ్యి ఉండాలి. మన మినిస్టర్ గారు వస్తే ఆయనకు ఒక ఫ్రీ మెంబర్షిప్ ఇచ్చారు. ఇలాంటి ఎవరైనా గట్టిగా అడుగుతారు అంటే వాళ్ళకి ఒక ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వటం, లేకపోతే ఏదో బ్రైబ్ తీసుకునేవాడితో బ్రైబ్ చేయటం. ఈ క్లబ్లో ఇది ప్రాక్టీస్ అయిపోయింది. ఇది ఒక మాఫియా, గ్యాంబ్లింగ్ మాఫియా ఇక్కడ నడుస్తుంది. క్రికెట్ బుకింగు, పేకాట, ఆ రెండు కాకుండా అక్కడ ఇంకేమీ లేదు. ఓపెన్గా వైజాగ్ నడిబొడ్డులో ఓపెన్గా పేకాట, క్రికెట్ బెట్టింగ్ ఎక్కడ అవుతుంది అంటే ఎవరైనా చెప్తారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అది మీరు విలేకరులు మీకు తెలియకుండా ఉండదు. కాకపోతే యాక్సెస్ ఉండదు, లోపలికి ఎవరిని రానివ్వరు, మెంబరే రావాలంటారు. 5 లక్షల రూపాయలు ఉన్న మెంబర్షిప్ని ఏజీఎంలో ఏమీ లేకుండా, కోరం లేకుండా వాళ్ళు ఎవరో నలుగురు జాయిన్ అవుతారు, ప్యాకెట్ వాళ్ళకి 40 మంది జాయిన్ అవుతారని ఇమీడియట్గా 4 లక్షలు చేశారు. ఎందుకు చేశారో తెలియదు. నేను 10 ఏళ్ళ కిందట 5 లక్షలు కట్టి జాయిన్ అయ్యాను, ఇవాళ జాయిన్ అయిన వాళ్ళు 4 లక్షలు కట్టి జాయిన్ అయ్యారు. కేవలం ప్యాకెట్ ఆడతామన్నారు కాబట్టి. మేము టెన్నిస్ ఆడతామంటే 5 లక్షలు కట్టాము, ప్యాకెట్ ఆడతామన్నాడు 4 లక్షలు కట్టి జాయిన్ అయ్యారు ఇప్పుడు కొత్తగా. ఇది క్లబ్ ప్రాపర్ ఇది. దాన్ని అడిగితే సస్పెండ్ చేస్తారు. ఇలాంటి ఏమైనా అడిగితే పాత ఏవో ఒక 2, 3 ఒక ఆరుగురితో కంప్లైంట్ ఇప్పిస్తారు. మెంబర్లు వినేవాళ్ళు ఆడి మెంబర్లు ఉంటారు, మా మెంబర్లు ఉంటారు. నాతో ఎవరైనా తిరిగితే వాళ్ళని సస్పెండ్ చేస్తాం, టెర్రరైజ్ చేసి వాళ్ళ మెంబర్లతో కంప్లైంట్ పెట్టించి నన్ను సస్పెండ్ చేస్తూ ఉంటారు. This is the process. ఈ ప్రాసెస్ని ఏమైనా ఇలా ప్రెస్లోకి రావడానికి రీజన్ ఏంటంటే, నేను ఇది 4 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తానే ఉన్నాను, చెప్తానే ఉన్నాను. వాళ్ళు వస్తున్నారా, వచ్చిన 2 రోజులే అవుతుంది. నేను మళ్ళీ 10 డేస్లో ఇది రెక్టిఫై అవ్వకపోతే డెఫినెట్గా ఇంకొక ప్రెస్ మీట్ కాల్ ఫర్ చేసి మీ అందరికీ ఇంకొకసారి ఇది చేయాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ 10 డేస్లో రెక్టిఫై అవుతుందని నేను ఆశిస్తున్నాను.
ఆంధ్ర యూనివర్సిటీ జూబ్లీ గ్రౌండ్ లో జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర కబడ్డీ పోటీలను మంత్రి రోజా వీక్షించడంతో పాటు కబడ్డీ ఆడారు. అనంతరం ఆమె మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు పుణ్యమా అని రాష్ట్రానికి ఏమీ లేకుండా పోయిందని, క్రీడలను ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు.
Kurnool men already third place.
ఆంధ్రప్రదేశ్లో ఆడుదాం ఆంధ్ర అంటూ 45 రోజులు యువత క్రీడాకారులు ఉత్సాహంగా పోటీపడి 5 గేమ్స్లో ఎలా ఆడారో మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి రాని గొప్ప ఆలోచన యువతని క్రీడల్లో సపోర్ట్ చేయాలి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకున్న మట్టిలో మాణిక్యాల్ని వెలికి తీసి ప్రభుత్వం సపోర్టివ్గా నిలబడి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళని ఎదిగేదానికి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలనుకున్నారు. ఈరోజు మీరు చూస్తే 5 దశల్లో సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి 5 స్థాయిల్లో దాదాపుగా 3 లక్షల మ్యాచ్లతో ఈ ఆడుదాం ఆంధ్రాని ఒక పండుగ వాతావరణంలో జరిపించడం నిజంగా స్పోర్ట్స్ మినిస్టర్గా నా అదృష్టం. జగనన్న పీరియడ్లో నేను మంత్రి అవ్వటం అని నేను గర్వంగా చెప్పగలను. అండ్ జగనన్న చేతుల మీదుగా ప్రారంభమైన ఈ ఆడుదాం ఆంధ్ర జగనన్న చేతుల మీదుగానే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఫైనల్స్కి రావటం అనేది కూడా క్రీడాకారుల అందరిలో కూడా చాలా సంబరం, ఆనందాన్ని నింపిందని కూడా చెప్పగలను. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా అంత సమయం వెచ్చించి స్పోర్ట్స్ కోసం ఇలా 120 కోట్లు వెచ్చించి ఒక కార్యక్రమాన్ని రూపుదిద్దటమే కాకుండా దాన్ని తానే స్వయంగా ప్రారంభించి దాంట్లో పోటీ పడి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయటం అనేది కూడా యువత పట్ల, క్రీడాకారుల పట్ల జగనన్నకున్న ప్రేమ, అభిమానం అక్కడ అర్థమవుతుంది. ఈరోజు మీరు చూస్తే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిజంగా క్రీడలకి ఒక స్వర్ణయుగమనే చెప్పచ్చు. క్రీడాకారులలో అంతర్జాతీయ స్థాయిలో ఎవరైతే గుర్తింపు పొందారో వారందరికీ కూడా ముఖ్యమైన వాళ్ళందరూ కూడా మీరు తీసుకుంటే గ్రూప్ 1 పోస్టులు ఇవ్వటమే కాకుండా వారికి ఇవ్వాల్సిన అన్ని ఇన్సెంటివ్స్ని కూడా వాళ్ళకి క్లియర్ చేసి ఈరోజు వాళ్ళకి అకాడమీలు కట్టుకోవడానికి కూడా ల్యాండ్స్ ఇచ్చి అమౌంట్ కూడా ఇచ్చి వాటిని ప్రారంభిస్తున్న సంగతి ఈరోజు క్రీడాకారుల్లో చాలా ఉత్సాహాన్ని నింపింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి రాష్ట్రానికి ఏమీ లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రతి జిల్లాలో కూడా ఇండోర్ స్టేడియంని ఏర్పాటు చేసి క్రీడాకారులకి ఏ విధంగా వాళ్ళు ట్రైన్ అప్ అయ్యేదానికి మరి శాప్ ద్వారా వారికి అన్ని రకాల సపోర్ట్ని అందించారో కూడా కళ్ళారా చూశారు. అలాగే ఈరోజు మన కిడాంబి శ్రీకాంత్ గారు కానివ్వండి, అలాగే సింధు గారికి కానివ్వండి, వీరందరికీ కూడా ల్యాండ్ ఇచ్చి ఈరోజు అకాడమీ కట్టడానికి అమౌంట్ని కూడా ఇచ్చి అవి స్టార్ట్ చేసి ఇక్కడున్న ప్లేయర్స్కి మరి ఒక మంచి నైపుణ్యంతో క్రీడల్లో వాళ్ళని మెరుగుపరిచే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే గెలిచారో వారందరికీ కూడా పెద్ద పెద్ద ఫ్రాంచైజీతో టైఅప్ చేసి వాళ్ళని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎదగటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వం ఒక మంచి వేదికని అందిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ ముఖ్యంగా ఈరోజు ఫైనల్స్ జరుగుతున్నాయి. ఇప్పుడే Kabaddi finals Bapatla and Tirupati పోటీ పడుతుంది. సో నా ఫేవరెట్ గేమ్ కాబట్టి నేను కూడా వచ్చి చూస్తూ ఉన్నాను. అండ్ ఈవినింగ్ కోసం మేము అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. తన చేతుల మీదుగా ఈరోజు క్రీడల్లో సక్సెస్ అయిన అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయటమే కాకుండా ముఖ్యంగా యువతకి కావాల్సిన విద్యని, వైద్యాన్ని ఏ విధంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో నాణ్యమైనది అందిస్తున్నారో కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే నాడు నేడు కింద స్కూల్స్ రెనోవేషన్, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, విదేశీ విద్య, ఇలా పేదవాడు పెద్దవాడి కన్నా గొప్ప చదువులు చదివి ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడే విధంగా CBS syllabus, English medium, Byju's కంటెంట్తో ట్యాబ్స్తో పాటు ఇప్పుడు ఐబీ సిలబస్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అంటే పేదవాళ్ళ పట్ల జగనన్నకి వైఎస్ఆర్ గారి లాగా ఎంత ప్రేమ, అభిమానం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించారు. సో చదువు, వైద్యంతో పాటు ఈరోజు యువతకు కావాల్సిన క్రీడల్లో కూడా వారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చిన జగనన్నకి క్రీడాకారుల తరఫున, క్రీడా శాఖ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ. ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నానిమిటీ చూపించాడు. మనకు సంబంధించిన 8 జిల్లాల అధ్యక్ష, రాయలసీమకు సంబంధించిన 4 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు, 6, తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ. ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నానిమిటీ చూపించాడు. మనకు సంబంధించిన 8 జిల్లాల అధ్యక్ష, రాయలసీమకు సంబంధించిన 4 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు 6 జిల్లాలు, Guntur, Krishna up to west Godavari, Krishna ఆయకట్టుకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి, మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి, తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు. తన రాష్ట్రం నుంచి, తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు. మన కళ్ళ ఎదుటనే ఆల్మట్టి ఎత్తు 519 మీటర్ల నుంచి 524 మీటర్లకు ఎత్తు పెరుగుతూ ఉంటే ఇక నీళ్లు కిందికి ఏమొస్తాయి అన్నది మనమంతా కూడా ప్రశ్నార్థకం, మనమంతా కూడా ఆలోచన చేసుకోవాలి. ఇంకా నీళ్లు ఏ స్థాయిలోకి పడిపోతాయని చెప్పి. ఎందుకనంటే 519 నుంచి 524 మీటర్లు ఎత్తు పెంచితే అపారెంట్లీ దాని స్టోరేజ్ కెపాసిటీ ఇంకొక 110 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది. That is the reality ఈరోజు. ఇటువంటి పరిస్థితుల్లో పాపం కేసీఆర్ గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా కేసీఆర్ గారు నిజంగా ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవంగా అధ్యక్ష ఇది మనకు గోదావరి నీళ్లను మనం గోదావరి నీళ్లను శ్రీశైలంకు తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతా ఉంది అని అంటే, గోదావరి నీళ్లను మనం నాగార్జున సాగర్ కు తీసుకొని పోయే పరిస్థితి జరుగుతా ఉంది అని అంటే, గోదావరి నీళ్లతో మనం కృష్ణా ఆయకట్టు మనం స్థిరీకరించే పరిస్థితి జరుగుతా ఉంది అని అంటే, నిజంగా అదే గోదావరి నీళ్లు మన రాష్ట్రంలో నుంచి, మన పోలవరం దిగువ నుంచి మనం తీసుకోవడం లేదు. He was magnanimous. తన రాష్ట్రం నుంచి గోదావరి నీళ్లను we are taking it to Srisailam, we are taking it to Nagarjuna Sagar. ఆయన రాష్ట్రం నుంచి. ఇది నిజంగా ఆయన మెగ్నానిమిటీకి మనం సంతోషపడాల్సింది పోయి, రెండు రాష్ట్రాల మధ్య సఖ్యత ఉందని చెప్పి సంతోషించాల్సింది పోయి మనం చేస్తా ఉన్నది ఏమిటి అధ్యక్ష? మనకి ఇవాళ కావాల్సింది ఏమిటి అని అంటే రాష్ట్రాల మధ్య సఖ్యత కావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రులు ఒకరినొకరు మాట్లాడుకునే పరిస్థితి ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రుల మధ్య సఖ్యత ఉంటే, రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిసి పనిచేసే గుణం ఉంటే అప్పుడు ఏదైనా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నానిమిటీ చూపించాడు. వాళ్ళ రాష్ట్రం నుంచి అంటే వాళ్ళ బౌండరీస్ నుంచి, మన బౌండరీస్ నుంచి కాదు, వాళ్ళ బౌండరీస్ నుంచి పాపం ఆయన ముందుకొచ్చి కృష్ణా ఆయకట్ స్టెబిలైజేషన్ కోసం అని చెప్పి, ఎందుకంటే ఆయన కూడా శ్రీశైలంకు నీళ్లు వస్తే మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలకు నీళ్లు వస్తాయని, కృష్ణా నాగార్జున సాగర్ కి నీళ్లు వస్తే తనకు కూడా ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలకు తాను నీళ్లు ఇచ్చే పరిస్థితి తనకు మెరుగవుతుందని, కృష్ణా ఆయకట్ ప్రశ్నార్థకమైతే గన తనకు సంబంధించిన జిల్లాలు కూడా ఏదైతే ఉన్నాయో మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి, ఖమ్మం ఈ అన్ని జిల్లాలకు కూడా తనకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మనకు సంబంధించిన 8 జిల్లాల అధ్యక్ష, రాయలసీమకు సంబంధించిన 4 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు 6 జిల్లాలు, Guntur, Krishna up to west Godavari, Krishna ఆయకట్టుకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి, మనం వెళ్లి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి, తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు. మరి గోదావరి నీళ్లను శ్రీశైలంలోకి తీసుకొని పోగలిగితే, గోదావరి నీళ్లను మనం నాగార్జున సాగర్కి తీసుకొని పోగలిగితే కృష్ణ ఆయకట్టు మొత్తం స్టెబిలైజేషన్ జరుగుతుంది, స్థిరీకరణ జరుగుతుంది అని చెప్పి దీనికి సంతోషించాల్సింది పోయి చివరికి దాంట్లో కూడా రాజకీయాలు వెతుకుతా ఉన్నారని అంటే ఇంతకన్నా దిక్కుమాలిన ప్రతిపక్షం బహుశా ప్రపంచ చరిత్రలో ఏది ఉండదని చెప్పి నేను నిస్సంకోచంగా కూడా చెప్తా ఉన్నా అధ్యక్ష.